Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ ఆనపకాయ కూర. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫెస్టివల్స్ అప్పుడు బిజీగా ఉన్న టైంలో విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఈ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. నేను మీకు చూపించడానికని ప్యాన్ ప్యాన్లో చేస్తున్నాను, కానీ కుక్కర్లో చేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను నేను. ఇప్పుడు ఉల్లిపాయకి సరిపడా ఉప్పు నేను ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత చెక్ చేసుకొని వేసుకుంటాను మళ్ళీ. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోగా నేను ఆనపకాయను కూడా కట్ చేసుకొని ఉంచుకున్నాను. నేను మీడియం సైజ్ ఆనపకాయ తీసుకున్నాను ఒకటి.
అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ఈ కరివేపాకు ప్లేస్లో మెంతాకు కూడా వేసుకోవచ్చు. మెంతాకు కూడా వేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది. నా దగ్గర లేదు అందుకని వేయలేదు. అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఏ కర్రీలో అయినా స్పైసెస్ కొంచెం తక్కువే వాడతాను, కూర కమ్మగా ఉండేలా చూస్తాను. అలాగే ఒక రెండు టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే టమాటాలు కూడా బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని కట్ చేసి ఉంచుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఆనపకాయ చాలా లేతగా ఉంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఆనపకాయ ముక్కల్ని కూడా బాగా మగ్గనివ్వాలి.
ఈ కర్రీలో నేను వాటర్ అది ఏం పోయిను, ఆనపకాయ నుంచే బోల్డు వాటర్ అది వస్తుంది కాబట్టి. ఇప్పుడు కూరకు సరిపడా కారం నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను కారం. అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారు కదా వాటర్ అది ఎలా వచ్చిందో. కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతాయి. ఒక విజిల్ వచ్చిందంటే. ముక్కలు అవి సగం కుక్ అయిపోయినాయి. ఇప్పుడు నేను కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వేసుకొని ఉడికించుకుంటున్నాను.
ఈ పాల బదులుగా కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు. వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. అలాగే చిన్న కప్తో కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి పొడి. దీనివల్ల కర్రీ అది థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను లాస్ట్లో. బాగా మిక్స్ చేసుకొని నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను సరిపోలేదని. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకొని చూసారు కదా, ఆయిల్ అది అంతా పైకి వచ్చేసింది. కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ఈ కర్రీ రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి.
ఈ కర్రీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి చెప్పండి. చివరగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. నేనైతే కొత్తిమీర వేయలేదు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ మసాలా కర్రీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.